ఈ గజనీ ముఖ్యమంత్రి గారు ఎందుకు మర్చిపోతా ఉన్నారు ఇచ్చిన హామీలని నేను ఒకటే అడుగుతా ఉన్నాను. తొమ్మిదిన్నర నెలల్లో అన్ని వర్గాల ప్రజల్ని విస్మరించి అన్ని ప్రజల అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజు సమస్యలన్నీ గాలికి వదిలేసి, ఇచ్చిన హామీలు గాలికి వదిలేసి ఈ రోజు కేవలం హైదరాబాద్ ఢిల్లీ, ఢిల్లీ హైదరాబాద్ చక్కర్లు కొడుతున్నాడు. ఎందుకంటే ఢిల్లీలో ప్రతి నెల పబ్బం కట్టాలన్నట. నిన్న సాయంత్రం కూడా రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినట్టుగా మాకు తెలిసింది. మహారాష్ట్రలో జరుగుతున్న ఎన్నికలకు పబ్బం కడతాడో, హర్యానాలో జరుగుతున్న ఎన్నికలకు పబ్బం కడతాడో, లేకుంటే మరి జార్ఖండ్లో జరుగుతున్న ఎన్నికలకు పబ్బం కడతాడు. కానీ ఇక్కడ పేద కుటుంబాలను కొల్లగొట్టి హైడ్రా పేరు మీద కానీ ఇతరత్ర పేర్ల మీద కానీ వసూలు చేసిన డబ్బులన్నీ ఢిల్లీలో పబ్బం కట్టడానికి మాత్రమే పనిచేస్తున్నాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా బీ ట్యాక్స్ పేరు మీద భట్టి గారు ఎనిమిది నుంచి తొమ్మిది శాతం ఓపెన్ గా వసూలు చేసినటువంటి డబ్బంతా ఢిల్లీకి పబ్బం కట్టడానికా లేక మీరు జేబులు నింపుకోవడానికా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాదు, ఈరోజు రుణమాఫీ చేయడానికి డబ్బులు లేవని రుణమాఫీ కోసం ఆ రోజు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అవసరం అని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు నలభై వేల కోట్లు సరిపోతాయని, తర్వాత ముప్పై ఒక వేల కోట్లు సరిపోతాయని, తర్వాత ఇరవై ఆరు వేల కోట్లకు బడ్జెట్లు అలొకేట్ చేసి ఈరోజు పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే రిలీజ్ చేసిండు. అది కూడా వాస్తవాలు బయట పెట్టలే, కేవలం స్టేట్మెంట్లు చెప్తా ఉన్నాడు. ఈరోజు సగం మందికి కూడా రుణమాఫీ జరగకుంటే ఆయన కేవలం రుణమాఫీ చేసినట్టు చెప్పుకునే స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు వాస్తవాలు ఎక్కడ కూడా ప్రజాక్షేత్రంలో పెట్టలేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, నలభై తొమ్మిది వేల కోట్లు పదిహేడు వేలకు తగ్గిస్తున్నాడు. మరోవైపు ఇక్కడ మూసీ ప్రక్షాళన కోసం యాభై వేల కోట్లను లక్ష యాభై వేల కోట్లకు పెంచుకొని గుత్తేదారుల జేబులు నింపడం కోసం ఒక కొత్త ప్రాజెక్టు నింపుతున్నాడు తప్ప ఇక్కడ ప్రజా క్షేత్రంలో ప్రజల కోసం, అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం ఏ ఒక్క రోజు ఆలోచన చేయడం లేదు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి గారు, మీరు కేవలం వసూళ్ల కోసం, కరప్షన్ల కోసం మాట్లాడుతూ పనిచేస్తా ఉన్నారు తప్ప ఏ ఒక్క ప్రజా సంక్షేమం ఇచ్చినటువంటి నాలుగు వందల పద్దెనిమిది హామీల్లో ఏ ఒక్క హామీ నెరవేర్చడానికన్నా మీరు ప్రయాసం చేస్తున్నారని అడుగుతా ఉన్నా. ఎప్పుడు చూసినా క్యాబినెట్ మీటింగ్ పేరు మీద టైం పాస్ చేస్తారు తప్ప ఏ ఒక్క రోజన్నా ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచుల కోసం, మహిళల కోసం, విద్యార్థుల కోసం, యువత కోసం, రైతన్న కోసం ఇచ్చిన హామీల కోసం ఒక్కసారైనా ఆలోచన చేసిండ్రా అని అడుగుతా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ ఊరుకునే సమస్య లేదు. ఈ రోజు అవినీతి మచ్చలేనటువంటి ప్రపంచ నాయకుడిగా ఎదిగినటువంటి మా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మీ అందరి పక్షాన, ప్రజల పక్షాన, అన్ని వర్గాల పక్షాన పోరాటం చేస్తాం. రైతన్నకు అండగా ఉంటాం. రైతన్నలకు అందరికీ కూడా మాటిస్తున్నాం, మీ మీకు ఇచ్చిన హామీ నెరవేర్చే వరకు మీకు వెంట ఉంటాం. మీ గొంతుకై మీ అందరికీ అండగా ఉండి మీకోసం పోరాటం చేస్తామని.